ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ మూలా నక్షత్రం. మూలా నక్షత్రం టాపిక్లోకి వెళ్తే జ్యోతిష్శాస్త్ర రీత్యా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందిన వారందరూ కూడా ధనుసు రాశికి చెందుతారు. ఈ మూలా నక్షత్రంలో ఒకటో పాదం అనగానే తండ్రికి దోషం అని, రెండో పాదం తల్లికని, మూడో పాదం ధనానికని ఇలా చెప్తూ ఉంటారు. యాక్చువల్గా మన జ్యోతిష్ శాస్త్రరీత్యా మొత్తం టోటల్ 27 నక్షత్రాలు. 27 నక్షత్రాల్లో 18 నక్షత్రాలు శాంతి నక్షత్రాలే. మిగిలిన 9 నక్షత్రాలు శాంతి లేకపోయినా మన జన్మ జాతకం రీత్యా కొన్ని దోషాలు ఉంటాయన్నమాట. అంటే 9 నవగ్రహాలకు కూడా, అంటే వాళ్ళ యొక్క జాతకంలో జన్మ లగ్నాత్తు లగ్నంలోనే శని ఉన్నా, షష్టంలో ఆరో స్థానంలో శుక్రుడున్నా, అదేవిధంగా అష్టమంలో చంద్రుడున్నా, ఇలా గ్రహాలు ఉన్న కొన్ని కొన్ని చోట్ల ఉన్నట్లయితే వాళ్ళు కూడా శాంతి అనేది జరిపించుకోవాలి. ఈ యొక్క మూలా నక్షత్రం మాత్రమే కొన్ని నక్షత్రాలు ఉన్నాయన్నమాట. అంటే ఆశ్లేష అనగా జ్యేష్ఠ, ఇలాగా మూల నక్షత్రం, అదేవిధంగా అశ్విని నక్షత్రం, పూర్వభద్ర, ఈ నక్షత్రాలు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. యాక్చువల్గా ప్రతి 20 నక్షత్రాలకు ఏదో రకంగా శాంతి అనేది చేసుకోవాల్సిందే ఎవరైనా సరే. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మూలా నక్షత్రం అనగానే మూలము అర్థం అన్నమాట. అంటే ఇది సాక్షాత్తు అమ్మవారి యొక్క నక్షత్రం, సరస్వతీదేవి యొక్క నక్షత్రం. ఈ యొక్క మూల నక్షత్ర అధిపతి నిరృతి అంటే నైరుతి అంటారు. ఇప్పుడు మన వాస్తు శాస్త్రరీత్యా మనం ఒకసారి చూసుకుంటే మనకి 4 దిక్కులు, 4 విదిక్కులు, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, 4 విదిక్కులు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈ యొక్క దక్షిణానికి పడమరకి మధ్య కార్నర్లో మూలలో ఉన్నదే ఈ యొక్క నైరుతి అనే రాక్షసుడు, నైరుతి మాట. మన ఈ నిరృతి అనే ఈ యొక్క దీని యొక్క ప్రభావాన్ని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు మూలా నక్షత్రంలో ఎవరు జన్మించినా కూడా ఈ యొక్క ధనుసు రాశి చెందుతారు. ఆ మూల నక్షత్రానికి అధిపతి అయితే కేతు గ్రహం, గ్రహాల్లో అయితే కేతువు. అదేవిధంగా ధనుసు రాశికి అధిపతి దేవగురు బృహస్పతి. అంటే ఇక్కడ ఈ యొక్క కేతు గ్రహ ప్రభావం, గురుగ్రహ ప్రభావం అనేది ధనుసు రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ కేతువు మళ్ళీ అధిష్టానం దగ్గర గణపతి. యాక్చువల్గా ఇక్కడ మనం ఈ 4 పాదాలు ఎవరు జన్మించినా కేతువు అంటే మన జ్యోతిష్ శాస్త్రరీత్యా చూసుకున్నప్పుడు వారి యొక్క జన్మ జాతకంలో లగ్నానికి ఎవరిదైనా సరే మూల నక్షత్రంలో జన్మిస్తే వారి యొక్క లగ్నానికి కేతువు కూడా ఎక్కడ ఉన్నాడో చూసుకోవాలి. అవి కేంద్ర స్థానాల్లో ఉందా, కోణ స్థానాల్లో ఉందా, లేకపోతే లాభస్థానంలో ఉంటే మాత్రమే ఈ యొక్క కేతు గ్రహం అనేది యోగిస్తుంది అన్నమాట. ఇప్పుడు మన యొక్క మూల నక్షత్రం గురించి ఒక్కసారి మనం విశ్లేషిస్తే మన ఖగోళంలో కూడా అది యొక్క సింహాకృతిలో ఉంటుంది. అంటే 5 నక్షత్రాల యొక్క సముదాయం అన్నమాట ఈ యొక్క మూల నక్షత్రం. మనకి సరస్వతి అమ్మవారితో పోలుస్తారు కాబట్టి ఆ యొక్క వీణ ఆకారంలో కూడా ఇది కనిపిస్తూ ఉందని అంటారు ఏది ఖగోళంలో. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి మెయిన్ గురుగ్రహ ప్రభావం అనేది, అంటే ఇక్కడ కేతువు అంటేనే మోక్షకారకుడు, వైరాగ్యకారకుడు అంటారు. అంటే కొంచెం సన్యాస ఆశ్రమాల్లో కూడా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. అదే ఈ యొక్క ధనస్సు అంటే దేవగురు బృహస్పతి ధనకారకుడు కాబట్టి ధనకారకుడు, జీవకారకుడు కూడా అంటారు మన జ్యోతిష్ శాస్త్ర రీత్యా. ఇప్పుడు మనకి ఇది అగ్నితత్వ రాశి, ఈ యొక్క ధనస్సు రాశిని అగ్నితత్వ రాశి అంటారు. ఇప్పుడు మనం చూసుకున్నప్పుడు మనకి ఇక్కడ మూడు నమ్మకాలు ఉంటాయి. ప్రథమ నమ్మకం, ద్వితీయ నమ్మకం, తృతీయ నమ్మకం. అంటే మనం టోటల్గా 20 నక్షత్రాలు గమనిస్తే 9 నక్షత్రాలు, ఫస్ట్ మేషరాశి నుంచి కర్కటక రాశి వరకు 9 రాశులు, 9 నక్షత్రాలు పంచుకుంటాయి. అదే సింహరాశి నుంచి వృశ్చిక రాశి వరకు ఇంకో 9 నక్షత్రాలు, ధనుసు రాశి నుంచి మీన రాశి వరకు ఇంకో 9 నక్షత్రాలు, ఇలాగా 3 నవకాలుగా మనం చెప్తాం ఈ యొక్క 20 నక్షత్రాలని. ఇప్పుడు ఈ మూలా నక్షత్రం అంటేనే డివోషనల్. మెయిన్ ఏంటంటే ఒక ఆధ్యాత్మికత కలగాలన్నా, ఒక దైవం యొక్క అనుగ్రహం కలగాలన్నా ఎక్కువ ఈ మూలా నక్షత్రం జన్మించిన వాళ్ళందరూ కూడా డివోషనల్ సైడ్ ఎక్కువ ఉంటారు. ఎక్కువ చాలా ఎక్కువ మంది మనం జాతకాలు పరిశీలించినప్పటికీ వీళ్ళు ఎక్కువ పురాతన దేవాలయాలకు వెళ్ళడం కానీ, సందర్శించిన పుణ్యక్షేత్రం సందర్శించడం అలాంటివన్నీ జరుగుతాయి. మూల నక్షత్రంలో కూడా చాలా అంటే మూలము అంటారు. అంటే ఈ యొక్క నేను తమ్నైల్లో కూడా మీకు చూపించాను. ఆ యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్కను తీసుకున్నారనుకోండి, కేవలం మొక్క మాత్రం మనకు కనబడుతుంది. ఒక మారేడు మొక్క కావచ్చు, మామిడి మొక్క సరే, ఏదైనా సరే మొక్క మాత్రం మనకు కనబడుతుంది. కానీ దాని యొక్క అలా ఎదగాలంటే కింద వేరు సహాయం, అంటే భూమి లోపల ఈ మూలం అంటే మూలం మెయిన్ అంటే ఈ వేర్లు సహాయంతోనే ఈ యొక్క చెట్టు అయినా ఏదైనా సరే వెళ్తుంది. అదేవిధంగా ఈ మూల నక్షత్రం కూడా ఏ విధంగా చెప్పారంటే సింబల్ ఆ విధంగా చెప్పారంటే, ఏదైనా కనుక ఈ మూల నక్షత్రంలో జన్మించిన వారు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. వీళ్ళు చాలా తెలివిదైన, మనకు చెప్పారు కూడా, చాలా తెలివితేటల వాళ్ళు, అదే ధనవంతులు, మెయిన్ అదేవిధంగా సుఖభోగాలు అనిపిస్తారని కూడా ఈ యొక్క నక్షత్రానికి చెప్పబడి ఉంది మహర్షులు. అదేవిధంగా మూల నక్షత్రంలో ముఖ్యంగా టీచర్స్ ఎవరైనా సరే ఉపాధ్యాయ వృత్తి చేయాలన్నా, ఒక కొత్తది ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వ్యాక్సిన్ కనుక్కోవాలన్నా డాక్టర్లు మెయిన్ ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాక్సిన్ కనిపెట్టాలన్నా మూలాల్లోకి వెళ్ళి మాత్రం ఆ యొక్క కంపల్సరీ తెలుసుకోవాలంటే ఒక డాక్టర్ మాత్రమే చేయగలడు. అదేవిధంగా ఫార్మాసిటికల్ వాళ్ళు కూడా ఈ యొక్క మూల నక్షత్రంలో ఎక్కువ మంది చూస్తూ ఉంటాం. అదేవిధంగా మన ఆడిటర్ రంగం, ఆడిటర్ కూడా ఏదైనా సరే ఒక క్యాలిక్యులేషన్స్ ఏమైనా కావాలన్నా ఆ యొక్క ఆడిటింగ్ చేయాలన్నా కూడా ఈ యొక్క మూల నక్షత్రం వల్ల ఎక్కువ మంది మనం చూస్తూ ఉంటాం. మెయిన్ ఈ యొక్క మూల నక్షత్రంలో కూడా మన జాతక చక్రం చూసుకున్నప్పుడు ఎవరైనా సరే ఇక్కడ రాశి చక్రం, దాని తర్వాత నవాంశ చక్రం కూడా పరిగణించాలి. ఎందుకంటే ఇక్కడ మూల నక్షత్రం ఇక్కడ అంశ గుణాలు అంటే నవాంశ గుణాలు కూడా చెప్పారు. అంటే ఇక్కడ నవాంశ చక్రంలో కూడా ఈ 1, 2, 3, 4 పాదాలని కూడా ఎలా వివరించారంటే అంశ గుణాల్లో ఒకటి భోక్తాంశ అని, తర్కాంశ అని, భోక్తాంశ అని, అదే విచక్షణాంశ అని, అదేవిధంగా ధనాంశ అని ఇలా చెప్పబడింది. అంటే ఇప్పుడు మూల నక్షత్రం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే జన్మజాతకం తీసుకున్నప్పుడు మూల నక్షత్రంలో ఎవరు జన్మించారు, రవిగ్రహం ఫర్ ఎగ్జాంపుల్ రవిగ్రహంలో జన్మించారు అనుకోండి, ఆ ఒకటో పాదంలో కరెక్ట్గా వీళ్ళు ఎందులోకి వెళ్తారు, నవాంశ చక్రంలో మేషరాశిలో పడతారు. ఎందుకంటే ఇక్కడ మేషరాశికి అగ్నితత్వ రాశి, స్టార్టింగ్ రాశి అగ్నితత్వ రాశిలో పడుతుంది. దాని యొక్క అధిపతి కుజుడు. దాని యొక్క ఫలితాలు కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ యొక్క రాశి చక్రం కన్నా అంశచక్రం కూడా ఫలితాలు చూసుకుంటేనే త్వరగా చెప్పగలచ్చు. ఇప్పుడు మూల నక్షత్రం కూడా ఈ యొక్క ఎనర్జీ, ఈ యొక్క మూల నక్షత్రం ఎనర్జీ అంతా కూడా మనకు తెలుస్తుంది మన నవాంశ చక్రంలో కూడా. ఇప్పుడు అదేవిధంగా మూల నక్షత్రం రెండో పాదంలో ఎవరైనా జన్మించారనుకోండి, అక్కడ మళ్ళీ ఎందులోకి వెళ్తుంది? వృషభ రాశిలో పడుతుంది. నవాంశ చక్రంలో వృషభ రాశిలోకి. అప్పుడు చూసుకోవాల్సింది ఇక్కడ మెయిన్ చెప్పాను నీకు, మూల నక్షత్రం అంటే కేతువు, అదేవిధంగా రాశ్యాధిపతి గురుడు, అదేవిధంగా ఇప్పుడు రెండో పాదం అనుకోండి అక్కడ శుక్రుడు. ఈ విధంగా మూడు గ్రహాలను మనం అన్వయించుకుని మాత్రమే ఫలితాలను చెప్పాలి. అదే మూడో స్థానంలో అయితే బుధుడు. బుధుడు అంటేనే మనం శుక్రుడు అంటే వృషభ రాశి అని చెప్పాను కదా నామచక్రంలో. వృషభ రాశికి ఏం చెందుతుంది? మెయిన్ ఏంటంటే లగ్జరీ లైఫ్, కార్లు, భవనాలు ఇవన్నీ కూడా వృషభ రాశికి లగ్జరీ లైఫ్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటారు అన్నమాట. అదేవిధంగా మూడో భాగంలో జన్మించిన వారు బుధుడు మన అక్కడ ఏది నామచక్రంలో. అప్పుడు కూడా అది కమ్యూనికేషన్ స్కిల్స్, మ్యాథమెటిక్స్, క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా ఒక సాఫ్ట్వేర్ రంగంలో కొత్తది కనిపెట్టాలన్నా ఈ యొక్క బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అదే నాలుగో భాగం అయితే మన చంద్రుడు. ఆ విధంగా మనం ఇక ఫలితాలు అనేవి చెప్తూ ఉండాలి. ఈ మూల నక్షత్రంలో ఎవరు జన్మించినా కూడా ఈ యొక్క లక్కీ నెంబర్ 7 అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క దేవత మూల నక్షత్రం కేతువు కాబట్టి గణపతిని ఎక్కువ ఆరాధన చేస్తూ ఉంటే చాలా మంచిది. గణపతి అష్టోత్తర నామాలు సదా చదివితే మంచిది. అదేవిధంగా ఈ యొక్క అధిపతి గురుడు కాబట్టి ధనుసు రాశికి మెయిన్ ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారిని, అదేవిధంగా మేధా దక్షిణామూర్తి వారిని పఠిస్తే చాలా మంచిది. అదేవిధంగా మూల నక్షత్ర గాయత్రి మంత్రం కూడా ఉంటుంది. అదేంటంటే ఓం దైత్యనాదాయ విద్మహే విధుకృతాయ ధీమహి తన్నో ధనుజ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా వీలైన సార్లు పఠిస్తే కూడా ఈ యొక్క మూల నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకో రూపంలో మనం చూసుకుంటే మూల నక్షత్రం అనేది అమ్మవారి స్వరూపం, అంటే పార్వతీ అమ్మవారు అంటే ఇది సౌమ్యగ్రహం, సౌమ్యం కాదు, అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి కాళికా రూపంతో మనం పోలుస్తాం. కాళీ రూపం అంటే భద్రకాళీ రూపంతో మనం పోలుస్తాం, ఉగ్ర రూపం అన్నమాట. అదేవిధంగా ఆపోజిట్లో మనం చూసుకుంటే ఈ మూల నక్షత్రానికి ఆపోజిట్ మిథున రాశిలో అక్కడ ఆరుద్ర నక్షత్రం ఉంటుంది, క్వైట్ ఆపోజిట్ 90 డిగ్రీస్లో. అక్కడ ఏంటి ఆరుద్ర అంటే సాక్షాత్తు శివుడి యొక్క నక్షత్రం, రుద్రుడి యొక్క నక్షత్రం, ఈ రెండు కూడా సైమల్టేనియస్గా ఉంటాయన్నమాట. ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఈ మూల నక్షత్రంలో ఎవరు జన్మించినా కూడా ఈ యొక్క మెయిన్ ఎడ్యుకేషన్ పరంగా మంచి రిజల్ట్ అనేది బాగా చదువుతారు. అదేవిధంగా ఈ వివాహ విషయంలో చాలామందికి ఒక అపోహ ఉంది, మూల నక్షత్రం వాళ్ళు అంటేనే భయపడుతున్నారు, అంటే మ్యారేజ్కి అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, అదంతా కూడా కాదు. మెయిన్ జాతక చక్రం చూసుకుని ఆ గ్రహాల బలాలు చూసుకుని మాత్రమే ఫలితాన్ని చెప్పాలి. మూల అంటే చాలా మూలం అన్నమాట. ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ మూల నక్షత్రం జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క అంటే మూలము అంటే మనం ఎలా పుట్టాం, ఎందుకు పుట్టాం, దీని తర్వాత మన యొక్క తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు, ఈ యొక్క మూలాలన్నింటినీ అన్వేషిస్తారు. వాళ్ళతో ఎక్కువ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఏదైనా సరే ఏ విషయమైనా సరే కొంచెం లోతుగా విశ్లేషణ ఈ యొక్క మూల నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ ఉంది. కానీ మ్యారేజ్ విషయంలో మాత్రం ఈ అపోహ వద్దు.
కంపల్సరీ ఈ దైవారాధన చేయండి. సరస్వతి అమ్మవారిని, దత్తాత్రేయ వారిని ప్రార్థిస్తే అంత మంచి అనుకూలంగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.